హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhavi, welcome back to my channel Maudvi Vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా పిన్నోళ్ళ ఇంటికి వచ్చాను. మా తమ్ముడు వాళ్ళకి లాస్ట్ టైం నేను పన్నీర్ కర్రీ అండ్ బగారా రైస్ చేశాను. వాళ్ళకి చాలా నచ్చిందంట ఫుడ్. సో నాకు ఈ కోసం స్పెషల్గా చేసి పెట్టక్క ఈరోజు అని అడిగాడు మా తమ్ముడు. అందుకని వాడి కోసం చేద్దామని వచ్చాను. ఏం చేస్తున్నావు? మా తమ్ముడు నవ్వు వస్తుందంట నేను చెప్తుంటే.
ఇదే అండి మా పిన్నోళ్ళ ఇల్లు. నేను ఇప్పుడే వచ్చాను. సో చేసేసి వెళ్దామని అందరం అయితే ఈవినింగ్ టైంలో వచ్చాము. ఆఫ్టర్నూన్ బాగా వేడిగా ఉందని చెప్పేసి ఈవినింగ్ అయితే వచ్చాను. మా తాతయ్య, మా పిన్ని లోపల ఏదో పని చేసుకుంటుంది. నా వాయిస్ వినగానే గబుక్కుని బయటకు వచ్చింది అనమాట. చాలా రోజులైంది మా పిన్ని దగ్గరికి వెళ్ళి. సో మా పిన్ని అండి. సో ఎంత తిన్నా కానీ లావు రాదు, అట్లానే సన్నగా ఉంటుంది. చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. మా అందరితోటి చిన్నపిల్లలా కలిసిపోయిద్ది మంచిగా. మా తమ్ముడిని అల్లం తీసుకురారా కూరలోకి అని అంటే వాడికి ఎంత కావాలో తెలియక 200 తీసుకొచ్చిండంటే, ఎందుకురా అంత అంటే అదే ఉంటుంది లెక్క అంటున్నాడు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నంతకాలం మనం ఏం చేయలేము. సో మా పన్నీర్ తీసుకొచ్చాడు. ఒకటేమో క్యూబ్ టైపు, ఒకటేమో కట్ చేయింది తీసుకొచ్చాడు. తీసుకొచ్చింది బాగానే ఉంది, కాకపోతే అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదని వాడికి తెలియదంట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాడు, అదంతా గడ్డ కట్టిపోయింది. ఒకటేమో నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టాడు. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టింది బాగుంది, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది అయితే గడ్డ కట్టిపోయింది. సో రైస్ కోసము నేను బియ్యం పోస్తున్నాను. సో 10 మంది మేమందరము 10కి ఒక 5 అద్దలు అయితే వండుతున్నాము. సో చాలా ఎక్కువైపోయింది, మాకు తెలియక మేము సరిపోయిద్దిలే అని చెప్పేసి 5 అద్దలు అయితే వండాము. చాలా అయిపోయింది అది. సో అందరం చక్కగా కొంచెంసేపు టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి ఈవినింగ్ టైంలో అయితే వచ్చాము. సో మా పిన్ని చెట్లు చాలా నాటింది. ఇంతకుముందు చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడంతా. సో ఇప్పుడు అన్నీ తీసేసింది, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. ఏమన్నా పురుగులు రాళ్ళు అట్లాంటివి ఉంటే ఏమోనని చెరుగుతున్నాను, చాలా రోజులైంది కదా అని చెప్పేసి. ఏం లేవు, బాగున్నాయి బియ్యము. ఊరికే అట్లా చెరిగితే బాగుంటుంది అనేసి చెరిగాను. తర్వాత ఏం లేకపోయేసరికి ఇంకా కడిగేసాను. ఒక జామ చెట్టు, ఒకటి మందారం చెట్టు, అది మల్లెపూలు. మల్లెపూలు అయితే భలే పూసే. ఇక్కడ అంతా మల్లెపూల చెట్టే ఉండేది. ఎక్కువ పొదలాగా ఉందని చెప్పేసి తీసేసి నార్మల్గా కొన్ని ఓన్లీ మొదులు మాత్రమే ఉంచింది, మళ్ళీ ఇగురు పెట్టుద్దని. ఒక మునక్కాయ చెట్టు అయితే ఉంచింది. మునక్కాయలు భలే కాస్తాయి అనమాట. ఎవ్రీ ఇయర్ బాగా వస్తాయి అసలు. ఈ ఇయర్ కూడా చాలా కాసినాయి. కింద కింద అన్నీ అయిపోయినాయి, ఇంకా పైన ఉన్నాయి. పైన కోయటానికి మాకు అందలేదని మా తమ్ముడు వాళ్ళు ఎక్కి పైకి కర్రతో కోస్తున్నారు. సో పైకి ఎక్కితే మునగ చెట్టు ఇరిగిపోయిద్ది కదా, అందుకని గోడ మీదకి ఎక్కేసి మునక్కాయలు అయితే కోస్తున్నారు. చాలా మునక్కాయలు వచ్చినాయి. మాకేమో చూడ్డానికి ఏమీ లేనట్టే ఉంది చెట్టుకి, బట్ పైన ఉన్నాయి కదా అవి కానరాలేదన్నమాట. ఆకుల మధ్యలో చాలా మునక్కాయలు ఉన్నాయి. సో మునక్కాయలు అయితే చాలానే దొరికినాయి. కొన్ని కోసిన కొన్ని మునక్కాయలు.
చాలే.
చూపించు.
మా తమ్ముళ్ళు కోసిన మునక్కాయలు అదంతా కరివేపాకు, అదేమో ఏమంటారు
అదిగో అదిగో.
నెత్తి మీద పడింది.
ఇదిగో ఇక్కడ.
చాలా వచ్చినాయి, కాయలు ఏం లేనట్టే ఉన్నాయి కదా, ఎన్ని కాయలు వచ్చినాయి.
అదేం చెట్టు?
గోరింటాకు, కరివేపాకు.
దాంతో ఇంకో
ఇంకోసారి వేయకుండా ఇంకెప్పుడు చెప్పు వాడికి గొయ్యమని. 2 రోజులు సాంబారు, మునక్కాయ పప్పు, మునక్కాయ చారు.
ఇదేమో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన పన్నీరు గడ్డ కట్టిపోయింది అన్నమాట. క్యూబ్స్ మొత్తం ఒకదానికొకటి అతుక్కుపోయి ఐస్ లాగా గడ్డ కట్టేసింది. సో దాన్ని అయితే కొంచెం సేపు పక్కన పెట్టాను, కొంచెం చల్లారితే ఏమన్నా మంచిగా వస్తుందేమో ఐస్ అంతా కరిగిపోతే అని. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టిన పన్నీర్ మాత్రం చాలా బాగుంది. క్యూబ్స్ క్యూబ్స్ చక్కగా అట్లా కట్ చేసి పక్కన పెడుతున్నాను. సో నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి పన్నీర్, ఎప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది మనం వేయించేటప్పుడు చిదిరిపోయిద్ది అన్నమాట. మొత్తం ఇట్లా క్యూబ్స్ క్యూబ్స్ రాదు. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పన్నీరే బాగుంటుంది. అయినా చూద్దామని చెప్పేసి నేనైతే కొన్ని హాట్ వాటర్ తీసుకొని హాట్ వాటర్లో అయితే వేసాను. సో కొంచెం ఆ ఐస్ అది కరిగితే బాగా వస్తుందేమో క్యూబ్స్ లాగా అని చెప్పేసి ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత దాన్ని తీద్దామని అయితే వేసాను. సో మిగతా పన్నీర్ అయితే ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనము పన్నీర్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. సో ఆనియన్ని బగారా రైస్లోకి ఏమో పొడవుగా కట్ చేశాను, పన్నీర్ కర్రీలోకి అయితేనేమో ఇట్లా మధ్యలో కట్ చేసి ఒక 2 2 పీసెస్ చేశాను. నేను ఆల్రెడీ ఈ రెసిపీస్ రెండు నా ఛానల్లో పెట్టాను. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ రెండు రెసిపీస్ చూసి ఇంట్లో ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెండుటి కాంబినేషన్ చాలా డెలిషియస్గా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే బాగా నచ్చుతుంది అనమాట ఆ రెండు. సో చాలా బాగుంటుంది కర్రీ కానీ బగారా రైస్ ఆ రెండు. దానికోసం అని చెప్పి నేను ఉల్లిపాయలను అయితే కట్ చేస్తున్నాను. మేము 10 మెంబర్స్ కదా, అందుకని చెప్పి కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేస్తున్నాను. సో ఒకళ్ళిద్దరికైతే ఒక ఆనియన్ 2 ఆనియన్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. సో ఎక్కువ కూర చేయాలి కాబట్టి నేను ఎక్కువ కట్ చేస్తున్నాను. టమాటోస్ కూడా చాలా తీసుకున్నాను, ఆల్మోస్ట్ ఒక పావు కేజీ దాకా తీసుకున్నాను. సో ఈ పన్నీర్ అయితే కరిగింది ఐస్ మొత్తం. ఆ క్యూబ్స్ని అయితే దీంట్లో వేసాను, బట్ అది బాగా వస్తుందని మాత్రం నమ్మకం లేదు. సో ఆ టమాటోస్ అయితే అట్లా పెద్ద పెద్దగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో అవి మొత్తాన్ని ఇప్పుడు మనం వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా బగారా రైస్లో కొన్ని అండ్ కర్రీలోకి కొన్ని పొడవుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. రైస్లోకి తగినన్ని రైస్లో కట్ చేశాను, కర్రీలోకి తగినన్ని కర్రీలోకి కూడా కట్ చేశాను. కట్ చేసి అయితే పక్కన పెట్టేశాను వాటన్నిటిని. వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలన్నమాట. సో పన్నీర్ను కూడా మనం ఉప్పు కారం అవి పట్టించి వేయించుకుంటే బాగుంటుంది. చూద్దామైనా ఈ పన్నీర్ ఎట్లా వస్తుందో అని చెప్పేసి నేనైతే పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను, అవి పక్కన పెట్టేసి. సో దానికి కావాల్సినన్ని పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. బగారా రైస్లోకి కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయి, సో బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే బగారా రైస్లో బాగుంటుంది. ఇవి కారం కూడా పెద్ద లేవన్నమాట, అంటే నార్మల్ మీడియం కారం ఉన్నాయి, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. మా పిన్ని వాళ్ళు అయితే చక్కగా ఈడ మంచం వేసుకొని హాయిగా పూలు కట్టుకుంటున్నారు కూర్చొని. సో చాలా మంచిగా వస్తుంది అనమాట బయట. సో అందుకని అక్కడ చక్కగా కూర్చున్నారు. సో పన్నీర్లు అయితే నేను ఉప్పు కారం కొంచెం ఆయిల్ పసుపు వేసి వాటన్నిటికీ కొంచెం పట్టిస్తున్నాను. అవి వేయించుకుంటే బాగుంటుంది. బట్ నేను పట్టించేటప్పుడే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన పన్నీరు విరిగిపోతుంది అనమాట ముక్కలయ్యి, ఎందుకంటే అది బాగా ఐస్లో ఉండి ఉంటుంది కదా, అందుకని అలా అయిపోతుంది. సో కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా దాన్ని వేయించుకోవాలి. ముక్క గట్టి పడితే పన్నీర్ ముక్క మనకి తినేటప్పుడు పంటికి బాగుంటుంది. సో మనం డైరెక్ట్గా కట్ చేసినట్టు వేస్తే మనకి ఏదో కసక్లాగా అనిపిస్తుంది అనమాట. అసలు అంటే మెత్త మెత్తగా తగులుతుంది పళ్ళకి, అంత లైక్ చేయరు చాలామంది, ఇష్టం ఉండదు అనమాట అట్లాగా. అందుకని కొంచెం వేయించుకుంటే ముక్క గట్టి పడుతుంది పన్నీరు, అప్పుడు చాలా బాగుంటుంది. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, టమోటా, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, అంత అల్లం ముక్క వేసి మంచిగా వేయించుకోవాలి. వీటన్నిటిని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని వీటిని మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి నేనైతే అదే.
పిల్లకాయ దిష్టి చుక్కలా ఉంది ఆ దుగ్గుకి, అక్క చుట్టుకి.
బాగా మొన్న బాగుంది.
పూలు కట్టేసి మా పిన్ని పూలు అయితే పెట్టింది నాకు. ఈ వీక్ ఇంకా వండుకోవడం తినడమే అవ్వలేదు. మా తమ్ముడు అప్పుడే నెక్స్ట్ వీక్కి ప్లాన్ చేస్తున్నాడు. నెక్స్ట్ వీక్ కూడా రాక్క వండుకుందాం మన ఇంట్లోనే అని చెప్పి చెప్తున్నాడు. కాలేజ్కి వెళ్ళిపోతాడంట మళ్ళీ హాలిడేస్ అయిపోతే. ఈ లోపు నాకు ఇంకొకసారి వచ్చి ప్రాన్స్ అవి వండి పెట్టక్క అని చెప్తున్నాడు. ఓకేలేరా నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు వండి పెడతాలే అని చెప్తున్నాను. సో ఇవి అయితే వేగిపోవచ్చినాయి. ఈ ఫుల్ రెసిపీ నేను నా వీడియోస్లో పెట్టానండి. మీరు అందరు ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. సో కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పన్నీర్ని వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మా పిన్ని గోంగూర తీగూర చేస్తుందండి. దానికోసం గోంగూర పచ్చిమిరపకాయలు పక్క పొయ్యి మీద ఉడికిస్తుంది. సో అది ఉడికింది అయిపోయిన తర్వాత నేను వాటన్నిటిని మిక్స్ చేసి కొంచెం ఆయిల్ వేసి ఆ మసాలా మొత్తం మళ్ళీ ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. అది వేయించుకుంటే బాగుంటుంది అనమాట, పచ్చి వాసన పోతే. ఇటు సైడ్ నేను ఆల్రెడీ ఈ కుండ మీద బగారా రైస్ అయితే పెట్టాను. ఈ చరవలు గుర్తున్నాయా? ఇప్పటి కాదనమాట, అమ్మమ్మ కాలం నాటి చరవలు మా పిన్ని దగ్గర అప్పటి బాగుంటాయి. సో మా పిన్ని ఏమో గోంగూర పచ్చిమిర్చి రోట్లో వేసి నూరితే ఇష్టం ఉండదంట, పచ్చడి పచ్చడి అయిపోతుంది కదా, అంటే విత్తనాలు కూడా మెదిగిపోతాయి కదా, అది పచ్చిమిరపకాయల్లో ఉండేవి, అంత టేస్ట్ ఉండదు అని చెప్పేసి మా పిన్ని పప్పు గుత్తితోటి వెనుపుతుంది, బాగుంటుంది అని చెప్పి నేనైతే కొంచెం కరివేపాకు కూడా వేస్తాను ఎక్కువ, ఎందుకంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీలో కరివేపాకు ఫ్లేవర్, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ వేసాను. సో అది మాడకుండా అట్లా తిప్పుకుంటా వేయించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. సో అందుకని చెప్పేసి నేనైతే వేయించుతున్నాను. దాని తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. అంటే మనం ఏ మిక్సీలో పట్టుకుంటాం కదా, ఆ మిక్సీలో కొంచెం ఆ వాటర్ తొలిచిపోసి ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట, కర్రీని బాగా ఉడికిపోయేదాకా. సో దీంట్లోనే మసాలాలన్నీ వేసుకోవాలి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకోవాలి. దీంట్లోనే వేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఈ టైంలోనే కొంచెం ఉప్పు చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. సో అదంతా చాలా బాగుంటుంది. ఇది కూడా తీగూరలాగా అన్నమాట. ఇట్లా ఎనిపేసి మా పిన్ని తాలింపు వేస్తుంది దీన్ని. సో రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా కానీ ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో అట్లా పచ్చడి పచ్చడి కాకుండా కొంచెం ఇట్లా చేసుకుంటే మనం రోటి పచ్చడి తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట, అందుకని అట్లా చేస్తుంది. సో నేనైతే మొత్తం ఉడికిస్తున్నాను. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది, ఉడకటం అయిపోవచ్చింది అనమాట. సో పన్నీర్ కూడా వేసేసాను, పన్నీర్ కూడా వేసి ఉడికిస్తున్నాను. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన పన్నీర్ మాత్రం కొంచెం చెదిరిపోయింది, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టిన పన్నీర్ మాత్రం క్యూబ్స్ క్యూబ్స్ భలే ఉందన్నమాట, బాగా వచ్చింది. సో పన్నీర్ కూడా వేసి ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఈ కర్రీని. అప్పుడు బాగుంటుంది. పర్ఫెక్ట్గా ఉడకాలి. కొంచెం పచ్చి వాసన ఉన్న అన్నంలోకి అసలు బాగోదు, తినలేమన్నమాట మనం. అందుకని చెప్పి పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా అయితే ఉడికించుకోవాలి. సో ఉడికించి రెండు అయితే వండేసాను. బగారా రైస్, పన్నీర్ కర్రీ రెండు అయిపోయినాయి. మా చెల్లి నిమ్మకాయలు కోస్తుంది, మా తమ్ముడేమో ఆనియన్స్ కోస్తున్నాడు. బగారా రైస్లో కంపల్సరీ ఆనియన్స్ నంచుకుంటేనే చాలా బాగుంటుంది. వీడు ఎంత పర్ఫెక్ట్గా కోస్తున్నాడో అసలు, ఉల్లిపాయలు అయితే చక్కగా రౌండ్గా కోస్తున్నాడు. మా పిన్నేమో అందరికి ఇక్కడ సర్వ్ చేస్తుంది అనమాట. సో అందరం ఇప్పుడే కూర్చుంటున్నాము తిందాము అని చెప్పేసి అందరం కూర్చొని చక్కగా తింటాము. అసలు చూడండి ఎంత మంచిగా కోసినాడో, ఆ హోటల్లో కోస్తారు కదా అట్లా కోసిండు అనమాట. సన్నగా రౌండ్గా భలే కోసిండు. నాకు ఇన్ని రోజుల నుంచి వంట చేస్తున్నా ఆనియన్ అంత రౌండ్గా కట్ చేయడం రాదనమాట. కొంతమంది కొన్ని కొన్ని వస్తాయి. సో అందరికైతే చాలా నచ్చింది, నిజంగా చాలా డెలిషియస్గా కుదిరింది, రెండు బాగా వచ్చినాయి. బట్ రైస్ మాత్రం మేము 10 మెంబర్స్కి లెక్కేసుకొని ఎక్కువ వేసేసాము, చాలా ఎక్కువైపోయింది ఆ రైస్ అంతా మాకు. సో చాలా మిగిలిపోయింది. నైట్ కదా ఎక్కువ తినలేకపోయాము. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం ఎక్కువ తినగలుగుతాం, కానీ నైట్ అయితే కొంచెం ఎక్కువ తినలేము మనము, పొట్ట పట్టదు. ఆఫ్టర్నూన్ కంటే నైట్ ఎక్కువ తినలేం కదా, అందుకే తినలేకపోయాము. అందరికైతే మంచిగా నచ్చింది. సో మా పిన్ని చపాతీ అండ్ గోంగూర పచ్చడి, దాంట్లోకి ఊరగాయ పచ్చళ్ళు అవన్నీ పెట్టింది. సో అందరం అయితే మంచిగా కూర్చొని తిన్నాము. సో చాలా బాగా వచ్చింది రైస్ అయితే, పొడి పొడిలాడుతూ నిజంగా చాలా నచ్చింది అన్నమాట మాకు. అయిపోయిందండి, తినేసాము. మా పిన్ని అయితే ఫ్లోర్ మొత్తం నీట్గా క్లీన్ చేస్తుంది. అందరం బిర్రుగా తిన్నాం కదా, లేలేకపోతున్నాం అనమాట. మా వాడిదైతే ఇంకా అయిపోలేదు, తింటున్నాడు. మా బుజ్జిది అయితే అయిపోయింది కానీ లేలేక అట్లనే కూర్చొనింది. మా తమ్ముడు రామయ్య లేపుతా చేయబట్టుకోని అంటే అవసరం లేదు, నేను లేయగలను, నేను స్ట్రాంగ్గానే ఉన్నాను అని చెప్తుంది. సో చిన్నగా అయితే లేచిపోయింది అనమాట కడుక్కోవడానికి. ఫుల్ అయిపోయింది పొట్ట, ఎక్కువ తినేసాం ఆ రోజు బాగుందని చెప్పేసి. సో అందరం అయితే చక్కగా తినేసాము. తర్వాత మా పిన్ని ఒక బొచ్చెలో పుచ్చకాయ కోసుకొని వచ్చి దాంట్లో ఒక 4 స్పూన్లు అయితే వేసింది. తినండి అందరు చక్కగా అని చెప్పేసి. ఇంక పోయినప్పుడల్లా ఇట్లా పుచ్చకాయలు ఇంక ఏ ఒకటి ఫ్రూట్స్ కోర్స్ పెడతానే ఉంటుంది, ఖాళీ లేకుండా. ఇంక తినేదాకా వదిలిపెట్టదు మమ్మల్ని, ఖచ్చితంగా తినాల్సిందే అవి. సో అందరం అయితే తలా 2 ముక్కలు తిన్నాము. ఇంక తినలేదంటే మనం తినిందాక తిను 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 అని మన వెనకే తిరుగుద్ది అనమాట. అందుకే ఖచ్చితంగా తినాల్సిందే. సో అందరం అయితే తలా 2 ముక్కలు అయితే తిన్నాము. అప్పుడే అన్నం తిన్నాం పిన్ని అన్నా కూడా వదిలిపెట్టలేదు, తినాల్సిందే అని చెప్పి కోసుకొని వచ్చింది. సో అందరం అయితే చక్కగా కూర్చొని తిన్నామన్నమాట. ఇదండి ఇవాల్టి వ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంటే then bye bye.